హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. రోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ చూ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. చూపించండి యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి, వారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, వారు ఏం చేయాలనుకుంటున్నారు, వారి ఆలోచనలు వ్యక్తపరుస్తారా, టైం తీసుకుంటారా. బాటమ్ ఆఫ్ the deck వచ్చి డిస్టెన్స్. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. Move on. వారి మనసులో ఒక పెద్ద పోరాటమే జరుగుతుందండి. ఒకవైపు ఇది వదిలేయాలా, ముందుకు వెళ్ళాలా అన్న ఆలోచన, మరోవైపు ఇంత ఈజీగా ఎలా వదిలేస్తారు అన్న బాధ. నైట్ టైము వారు వారిని వారు ప్రశ్నించుకుంటూ ఉన్నారు. ఇది ముగిసిపోయిందా లేక ఇంకా ఛాన్స్ ఉందా అన్న ఫీలింగ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఈ కార్డు చాలా గాఢమైన కార్డు అండి. ఈ కార్డు ఏం చెప్తుందంటే వారు మీ మీద ఇంకా బలమైన ఆకర్షణలోనే ఉన్నారు అని చెప్పి సూచిస్తుంది. ఇది కేవలం ప్రేమ మాత్రమే కాదు, భావోద్వేగం మాయలో ఉన్నట్లు మనం చెప్పుకోవచ్చు. అలవాటు, లోతైన అనుబంధం వారిలో కనిపిస్తుందండి. అందుకే వదిలిపెట్టలేని పరిస్థితి, మనసు ఒప్పుకోవటం లేదన్నమాట. వదిలిపెట్టాలన్నా వారి మనసు ఒప్పుకోవటం లేదు. వారు లేట్ నైట్లో ఇంకా ఒక్కసారి మాట్లాడితే బాగుండేది, అన్నీ క్లియర్గా చెప్పగలిగితే బాగుండేది అన్న ఆలోచన చేస్తున్నారు. కానీ వారిలో భయం ఎక్కువగా కనిపిస్తుందండి. ఏ మాట మొదలుపెట్టినా పరిస్థితి మరలా చెడిపోతుందేమో అన్న బాధ ఎక్కువగా కనిపిస్తుంది. ఈ కార్డు ఏం చెప్తుందంటే వారి లోపల ఇప్పటికీ ఎస్ అనే అనుకుంటున్నారండి. బయటికి చూపించలేకపోయినా లోతులో మాత్రం వారి మనసు లోతులో ప్రేమ ఉందని చెప్ చూపిస్తుందన్నమాట. మీ వైపే వారి ప్రేమ మీ వైపే లాగుతుంది అని చెప్పి చెప్పవచ్చు, చెప్పుకోవచ్చు. వారు గతంలో మంచి రోజులను చాలా మిస్ అవుతున్నారండి. గతంలో జరిగిన మంచి రోజులను చాలా మిస్ అవుతున్నారు అని ఫీల్ అవుతున్నారు. మీతో గడిపిన సంతోషం, మీతో మీ దగ్గరతనం, ఆ నవ్వులు అవన్నీ దూరం అయిపోయాయి అనుకుంటున్నారు. నైట్ టైం ఇవన్నీ జ్ఞాపకాలుగా వచ్చి వారిని మరింత సున్నితంగా బాధ పెడుతూ ఉన్నాయండి. కమిట్మెంట్. వారు సరదాగా లేదా టైంపాస్గా ఈ బంధాన్ని చూడటం లేదండి. ఒకసారి అయితే సీరియస్గా మరలా పక్కాగా మీ రిలేషన్షిప్ని సెట్ చేసుకోవాలన్న ఆలోచనలు వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ కార్డు ఏం చెప్తుందంటే వారు మీకు నిజాలు చెప్పాలనుకుంటున్నారు, వారి భావాలను మీకు వ్యక్తపరచాలనుకుంటున్నారు. ఇప్పటి వరకు ఏవైతే విషయాలు దాచిపెట్టారో ఆ విషయాలన్నీ మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు. వారి గొంతుల దాకా వారి గొంతు దాకా ఆ మాటలు వచ్చినా వారు చెప్పలేక ఆగిపోతున్నారు అని కనిపిస్తుందండి.
వారి ఇంట్యూషను వారిని అంతర్గతంగా హెచ్చరించిందంటండి. ఏది సరైంది, ఏది తప్పు అనే సంకేతాలు వారు గమనించారంట. కానీ ఆ సంకేతాలను వారు సరిగా పట్టించుకోలేకపోయారంట ఆ టైంలో. ఇప్పుడు ఆ విషయాలు మరలా మరలా గుర్తుకొస్తున్నాయంట. ఆ టైంలో ఆ సంకేతాలు వచ్చినప్పుడు జాగ్రత్త పడి ఉంటే మీ రిలేషన్షిప్ ఈ విధంగా అయ్యేది కాదేమో అన్న బాధ వారిలో ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తుందండి. ఇప్పుడు మాట్లాడితే మాటలు తప్పుగా అర్థమవుతాయా అన్న ఆలోచన చేస్తున్నారు. ఏదైనా మెసేజ్ చేసినా గందరగోళ పరిస్థితుల్లో తయారు కనిపిస్తాయా, పాత విషయాల గురించి మరలా ఆ విషయాలు పూర్తిగా బయటికి వస్తాయా, ఇట్లా ఆలోచనలు వారి క్వశ్చన్స్ క్వశ్చన్ మీద క్వశ్చన్ వస్తుందండి. ఏం చేయాలో వారికి అర్థం కావట్లేదు. మీతో కమ్యూనికేట్ చేయాలంటే అది కూడా ఒక సమస్యగానే కనిపిస్తుంది వారికి. ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఏది చేస్తే ఏ విధంగా అవుతుందో ఆ సందిగ్ధ అవస్థలో వారు కూరుకుపోయి ఉన్నారన్నమాట. వారిలో భావోద్వేగ, శారీరక అయోమయ పరిస్థితులు కనిపిస్తున్నాయండి. వారు ఇంకా వారి భావాలను పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. శారీరక ఆకర్షణ మాత్రమే కాదు, భావోద్వేగ అనుబంధం కూడా ఉంది, లోతైన అవసరం ఉంది అను అనుకుంటున్నారు. ఇవన్నీ మిక్స్డ్ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయండి. మీ వ్యక్తి ఎక్కువగా ఆలోచించే వ్యక్తి అండి, మాటలతో కనెక్ట్ అయ్యే వ్యక్తి, మనసులో ఎక్కువగా జీవించే వ్యక్తి అన్నమాట ఈ పర్సన్. వీరు ఎక్కువగా మిథునం, తుల, కుంభ రాశి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ప్రస్తుతం మీ ఇద్దరి మధ్య శారీరకంగా లేదా భావోద్వేగంగా దూరం ఉన్నా కూడా ఆ దూరం ఉన్నంత మాత్రాన మనసు దూరంగా పోలేదు అని వారు అనుకుంటున్నారు. అది ఎప్పుడూ మీతోనే కలిసి ఉందని వారు ఫీల్ అవుతున్నారండి. ఆ బాధ, ఆ ఫీలింగు మీతో కలిసి జీవిస్తున్నట్టే వారు ఫీల్ అవుతున్నారు. ఓవరాల్గా ఏం చెప్పుకోవచ్చు అంటే ప్రేమ ఇంకా ఉందండి, ప్రేమ ఉంది, మరలా మాట్లాడాలన్న కోరిక కూడా ఉంది. కానీ ఆలోచనలు వారి ఆలోచనలు పరిపరి విధాలా వెళ్తున్నాయి. వారి మనసులో భయం ఉంది, టైమింగ్ సమస్య కూడా ఉంది, కమ్యూనికేషన్ గందరగోళం వస్తుందేమో అన్న బాధ, ఎటూ తేల్చుకోలేక పరిస్థితిలో ఉన్నారు. ఇది పూర్తిగా ముగిసిపోయిందా అంటే కాదు, ఆగిపోయిన ఇది మధ్యలో అటు ఇటు కాకుండా ఆగిపోయి ఉంది అని వారు ఫీల్ అవుతున్నారు. సరైన సమయం రావాలి, సరైన మాట కలవాలి, సరైన టైంలో ధైర్యం చేస్తే ఈ రిలేషన్ మరలా పునరావృత్తి వృతం అవుతుంది అని అనుకుంటున్నారు. ఏం చేయాలి ఈ టైంలో, తను ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలి అన్న ఆలోచనలు చేసుకుంటున్నారు. వారు తిరిగి వస్తారా లేదా అని చూసినట్లయితే లవ్ స్పెల్, ఎస్, కమిట్మెంట్. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే మీ వారు ఇప్పటికీ మీ ఆకర్షణ నుంచి బయటపడలేదండి. వారి మనసులో మీరు జీవించే ఉన్నారు. సీరియస్గా ఆలోచించే స్థితి కూడా ఉంది మీ పట్ల. ఈ మూవ్ ఆన్ కార్డు ముందుకు వెళ్ళాలా, మరలా ప్రయత్నించాలా లేదా, ఈ రెండింటి మధ్య వారు ఇరుక్కుపోయి ఉన్నారండి. మూవ్ ఆన్ అవ్వాలన్నా అవ్వలేకపోతున్నారు, మీతో మాటలు కలిపే ప్రయత్నం చేయలేకపోతున్నారు. తిరిగి రావాలనే కోరిక వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. పూర్తిగా వదిలేయలేదు అనుకుంటున్నారు. నిర్ణయం తీసుకోవడంలో మాత్రం ఆలస్యం జరుగుతుందండి. కానీ వారు వచ్చే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. అది అది కూడా ఆలోచించి నెమ్మదిగా వస్తారండి. నెమ్మదిగా వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు అని చెప్పి చూసినట్టయితే కమ్యూనికేట్, కన్ఫెషన్, మెర్క్యూరీ రెట్రోగ్రేడ్. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారు బలంగా అనుకుంటున్నారండి. మీకు చెప్పాల్సిన నిజాలు ఉన్నాయి, ఒప్పుకోవాల్సిన మాటలు ఉన్నాయి. మాటలు తప్పుగా అర్థమయ్యే మాటలు తప్పుగా అర్థమయ్యే భయం ఉంది. ఒకవేళ వారు చెప్పింది మీరు ఏమైనా తప్పుగా చే తీసుకుంటారేమో అన్న భయం కనిపిస్తుంది. పాత విషయాలు మరలా తెరపైకి వస్తాయేమో అని అన్న భయం, కమ్యూనికేషన్ గందరగోళం అవుతుందేమో అన్న భయం, ఈ భయంతో వారు ఆగుతున్నారండి. టైమింగ్ పరంగా ఇది ఒక్కసారిగా రాదండి. గందరగోళం తగ్గిన తర్వాత కొన్ని వారాల నుంచి టూ టు త్రీ మంత్స్ లోపు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక మెసేజ్ ద్వారా కానీ, కాల్ ద్వారా కానీ, మాట్లాడాలని ఉంది అన్న సూచన ద్వారా కానీ రావచ్చు. యాక్షన్ అయితే తప్పకుండా వస్తుందండి, కానీ ఆలస్యం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ కా ఈ రీడింగ్లో థర్డ్ పర్సన్ ఉన్నారా లేదా అని చూసినట్లయితే, థర్డ్ పర్సన్ ఉన్నారా లేరా, డిస్టెన్స్, ఇంట్యూషన్, ఎయిట్ సైన్. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే క్లియర్గా మూడో వ్యక్తి ప్రేమ రూపంలో అయితే కనిపించట్లేదండి. అంటే రొమాంటిక్ పర్సన్ అయితే కాదు, దూరం, అయోమయ పరిస్థితి కనిపిస్తుంది. బయట ప్రభావాలు ఉన్నాయి, కుటుంబ మాటలు ఉన్నాయి, స్నేహితుల ప్రభావం ఉంది. అందువల్ల వారు వారిలో వారు క్లియర్గా లేకపోవటం, వారి హృదయానికి థర్డ్ పార్టీ అంత దగ్గరగా లేరండి. మనసు మనసు మాత్రం మీ దగ్గరే ఉంది అని చెప్పి చూపిస్తున్నాయి కార్డ్స్. ఓవరాల్గా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీతో మాట్లాడాలని ఉంది అనుకుంటున్నారు, వారి ఆలోచనలు మీ చుట్టూ తిరుగుతున్నాయి అని చెప్పి ఆలోచిస్తున్నారు. భయం వల్ల, టైమింగ్ వల్ల, కమ్యూనికేషన్ సమస్యలు వస్తాయేమన్న భావన వల్ల వారు ముందుకు అడుగు వేయలేకపోతున్నారు. వారి వైపు నుంచి ఒక నిజాయితీ ప్రయత్నం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. కాకపోతే ఒక అయోమయ పరిస్థితిలో ఉన్నారు వారు, ఎలా కనిపిస్తుంది. ఇదండి ఈరోజు రీడింగ్. ఇదండి ఈరోజు రీడింగ్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉందండి, వాట్సాప్ మెసేజ్ ద్వారా కన్సల్ట్ అవ్వండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.